అయితే ఈరోజు మనము వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. అయితే ఏరియా హాస్పిటల్లోకి వచ్చినటువంటి పేషెంట్ల మాటలు, ప్రవర్తన ఏ విధంగా ఉందంటే, ఈరోజు ఒక వ్యక్తిని చూసిన నేను తిన్నదరక ఒళ్ళు కొవ్వెక్కి హాస్పిటల్కి వస్తారు అని చెప్పడానికి ప్రధాన కారణం వాడే. వాడు వచ్చినోడు హాస్పిటల్లో చూపించడానికి వాని శరీరంలో అక్కడక్కడక్కడక్కడ కొవ్వుగడ్డలు ఏర్పడతాయి. ఇప్పుడు చాలామందికి ఉన్నాయి, వందల వంద మందికి ఉన్నాయి. చెంపులో చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం తినేది ఏందయ్యా? రైస్. ఆ రైస్ తినడం వల్ల బాగా తినాల్సిన దానికంటే మూడు రెట్లు నాలుగు రెట్లు పందికొక్కుల్లాగా మెక్కడం వల్ల మూడు నాలుగు రెట్లు ఎక్కువగా మెక్కి కొవ్వు పెరుగుతుంది. కొవ్వు పెరిగిన తర్వాత అది కొవ్వు పెరిగి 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 కొంతకాలానికి మురిగిపోయి ఒక గడ్డలాగా తయారవుతుంది శరీరంలో. అట్లాంటి గడ్డలు ముఖ్యంగా పొట్ట దగ్గర, పిర్రల దగ్గర, తొడల మీద, ఇక్కడ ఇది ఏంది భుజాల మధ్యలో ఇట్లాంటి దగ్గర గడ్డలు ఏర్పడుతుంటాయి. ఇంకా పిక్కల దగ్గర ఇట్లాంటి గడ్డలు ఏర్పరచుకొని ఆ హాస్పిటల్కి వచ్చి ఆయన పొట్ట మీద గడ్డ ఉంది తీసేయమని చెప్తున్నాడు. హాస్పిటల్లో ఎటు కూడా ఫ్రీనే కదా అని చెప్పి వానికి ఒక పని చేయరాదు, మళ్ళీ వాని జీవితంలో ఇంకొక ఇరవై రోజులు లేదా ఇంకో మూడు నెలలు పండాలి అంటే ఎంత దరిద్రంగా తయారయ్యారంటే ఈ చెత్తనా కొడుకులు అందరు కలిసి. అసలు ఆ తిని పందికొక్కులాగా అంత తినే బదులు కొంచెం తక్కువ తింటేవా, ఇంత పని చేసుకొని బతికితే ఆ కొవ్వు అంత కొవ్వు పట్టదు కదా పందిలాగా. వాని వల్ల నిజంగా ఎవరైతే ఎమర్జెన్సీ అత్యవసరము ఎట్లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు వైద్యం దక్కుతలేదు. హాస్పిటల్లో వాళ్ళు చిరాకు పడుతున్నారు. వాని వల్ల ఇంకో పది మందిని భయపెట్టిస్తున్నారు, ఏమైనా జరుగుతుంది అని లేనిపోని భయాందోళనకు గురవుతుంది. ఇవన్నీ చేసే పెంటనా కొడుకులు ఎక్కడున్నా సరే ఇప్పటికైనా సరే చదువుకున్నారా మీరు, మీకు బుద్ధి జ్ఞానం ఉంది, బోసిడి ముండా కొడకల్లారా. అందుకోసం తెలివితేటల్ని వినియోగించి ప్రతి చిన్నదానికి చితకదానికి హాస్పిటల్లో ఆపరేషన్లు అని చెప్పి ఎమర్జెన్సీ కేసులను పక్కన పెట్టించి ఇన్ఫ్లుయెన్స్ చేయించి రాజకీయ అంశాలను పక్కన పెట్టుకొచ్చి నిజంగా జెన్యున్గా సేవ చేసేటువంటి వైద్యులను ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ఈ వీడియో సందర్భంగా చాలామంది ముఖ్యమైన వ్యక్తులకు తెలుసుకోవాల్సిన వాళ్లకు తెలియజేయడం జరుగుతుంది.